అంటే పర్టికులర్ బ్రాండ్స్ ఉంటాయి, బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగారని చెప్పండి. ఏంటి గెటప్ అని అనుకుంటున్నారా? నేను ఇప్పుడు ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? మన kakinada లో ఉన్న ఉమెన్స్ వరల్డ్ లో అయితే ఉన్నాను అనమాట. నిజంగానే ఇది ఆడవాళ్ళకి ఒక పెద్ద ప్రపంచం అనే చెప్పుకోవాలి. ఆడవాళ్ళకి అవసరమైన ఏ టు జెడ్ కలెక్షన్ అంతా కూడా exclusive and latest trending collection అంతా కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటది అనమాట. లైక్ makeup items దగ్గర నుంచి beauty products, skin care, hair care కి సంబంధించి అండ్ బ్రైడల్ jewellery దగ్గర నుంచి సింపుల్ jewellery వరకు, బ్యాంగిల్స్, అలాగే మగ్గం వర్క్ మెటీరియల్స్, ఇలా ప్రతిదీ కూడా ఎక్కడికి వెళ్ళక్కర్ లేకుండా ఒకే చోట మీకు దొరికేస్తాయి. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ నుంచి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఉంటది అనమాట. లైక్ నేను వేసుకున్న ఈ jewellery చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇలా మీకు బ్రైడల్ కి సంబంధించిన jewellery అంతా కూడా ఉంటది. అండ్ మనం ఏదైనా పార్టీ వేర్ కావాల్సిన నెక్లెసెస్, చోకర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అంతేకాదు ఇక్కడ మీకు makeup కూడా మీకు తగ్గట్టు మీ స్కిన్ కి ఏదైతే బాగుంటుందో అవన్నీ కూడా makeup items టెస్ట్ చేసి మీకు నచ్చిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. నేను చెప్పే కన్నా మీరు ఈ వీడియో క్లియర్ గా చూసారంటే మీకే అర్థమైపోతుంది. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేసేయండి. అండ్ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. సో మేడం అయితే ఇక్కడ ఉన్నారు. ఏమేమి కలెక్షన్ ఉందో మేడం నే చూపించమని అడుగుదాము. ఫస్ట్ అయితే ఏంటి madam, one gram gold జ్యువెలరీయా?
One gram gold jewellery, antique, C Z అని ఉంటాయండి.
సీజెడ్ యాంటిక్ అన్ని కూడా. ఓకే, అంటే స్టార్టింగ్ ప్రైస్ మాకు ఎక్కడి నుంచి ఉంది one gram gold jewellery?
One gram gold jewellery అంటే స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ నుండి టెన్ థౌసండ్ వరకు ఉంటాయి.
Hundred rupees నుంచి ఉంటాయి. ఓకే, కంప్లీట్ బ్రైడల్ ప్యాటర్న్ కూడా మీ దగ్గర ఉంటది అనుకుంటా.
బ్రైడల్ కూడా ఉంటుంది.
ఓకే
ఇదంతా వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఇది గ్యారంటీ, లైఫ్ టైం గ్యారంటీ కూడా ఉంటుంది.
ఓకే, ఇదంతా కూడా గ్యారంటీ ఉంది.
ఇది సేమ్ గోల్డ్ ప్యాటర్న్ ఉంటుంది.
సో jewellery లో అయితే మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి అనమాట. ఇలా సెట్ వైజెస్ కానీ మీకు ఎలా కావాలంటే అలా ఉంటాయి. అండ్ ఇక్కడ పర్ల్స్ లో కూడా మీకు చాలా ఉన్నాయి. ఒక చోట బ్రైడల్ jewellery కావాలంటే ఇక్కడ చాలానే అవైలబుల్ ఉంది. అండ్ ఇందులో నేను చూపించేది కొంత కలెక్షన్ మాత్రమే, మీకు ఇంకా చాలా కలెక్షన్ మీరు చూడొచ్చు. సో ఇక్కడ jewellery చూస్తే చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. ఏమేమి ఉన్నాయి మేడం? అంటే విక్టోరియన్ jewellery ఎక్కువ కనిపిస్తుంది అండ్ సీజెడ్ అంటే ఇది లేదు అనడానికి ఏది లేదు అవునా?
మా షాప్లో ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి madam.
Okay.
Victoria, mehndi polish, A D stone jewellery, latest models అన్నీ కూడా ఆల్ అన్నీ కూడా దొరుకుతాయి మేడం.
దొరుకుతాయి. ఓకే, ఇవి
మెయిన్ టెంపుల్ jewellery బాగుంటుంది మేడం అదే కలెక్షన్.
ఓకే టెంపుల్ jewellery. ఇది విక్టోరియన్ ప్లస్ సీజెడ్ కలిసి వచ్చినట్టుంది,
ఇది ఇది విక్టోరియా కాదు మేడం, మెహందీ పాలిష్ ఇది.
మెహందీ పాలిష్. ఓకే, అంటే ఇవి మనకి లైక్ స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉన్నాయి?
స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి ఉంటాయి మేడం.
టూ థౌజండ్ నుంచి ఉంటాయి. ఇలా మనకి నెక్లెస్ కావాలంటే నెక్లెస్, చోకర్స్, లాంగ్ హారాలు, గుత్త పూసల్లో కూడా చాలా కలెక్షన్ ఉంది.
ఆల్ మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే,
గుర్తుపోట
సో ఈ ట్రెండ్ ఇక్కడ మీకు కలెక్షన్ చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. అంటే నేను చూపించేది కొంత కలెక్షన్ మాత్రమే. మీరు వన్స్ ఉమెన్స్ వాళ్ళని విజిట్ చేశారనుకోండి, ఇక్కడ మీకు సో మెనీ కలెక్షన్ ఉంటుంది అండ్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మీకు గుత్త పూసలు డిజైనింగ్ వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ప్రతిదీ కూడా మీకు నచ్చేలా మీరు మెచ్చేలా ఉంటుంది అనమాట. కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు మీరు. అండ్ సీజెడ్ లో కూడా సో మెనీ బ్యూటిఫుల్ కలెక్షన్ చూడొచ్చు. జుమ్కాస్ చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో. ఇలాంటివి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి మీకు ఉమెన్స్ వరల్డ్ లో. ఓకే, సో నేను పెట్టుకున్న ఈ సెట్ కూడా ఇక్కడదే అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇలా మనకి తగ్గట్టు ఏదైనా సరే మీరు చూడొచ్చు. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి jewellery కోసం చూస్తుంటే బెస్ట్ ఆప్షన్ మీకు ఇక్కడ చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది. అండ్ స్టార్టింగ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ నుంచే ఉందన్నమాట. సో విక్టోరియన్ jewellery దగ్గర నుంచి సీజెడ్ అన్ని ఉన్నాయి.
టెంపుల్ jewellery,
ఇది టెంపుల్ jewellery, మీరు వేసుకున్నది కూడా temple jewellery.
temple jewellery,
So madam వేసుకున్నారు కదా, ఇదంతా కూడా మీరు చూడొచ్చు. ఇలా టూ స్టెప్స్ jewellery అన్నమాట, temple jewellery with ear rings తో. సో సిల్ ఇది సిల్వరా?
silver jewellery.
Okay, wow, చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
A D stone అది వచ్చి సిల్వర్ jewellery with ear rings.
విత్ ఇయర్ రింగ్స్ తో పాటు వస్తది ఇది. Okay, అంతేకాదు మీకు సింపుల్ చైన్స్ లో కావాలన్నా విక్టోరియన్ jewellery లో కావాలన్నా కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట.
Mona Lisa beads అండి అవి, మోనాలిసా beads ఇవి.
ఇవన్నీ models, Mona Lisa beads. Okay, so ఇలా మీకు చాలా మోడల్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మీకు బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా ఉంది. చాలా లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా మీరు చూడొచ్చు. సో ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. జుమ్కాస్ చూడండి, వావ్. సో ఇవన్నీ కూడా జుమ్కాస్. జుమ్కాస్ లో సూపర్ లేటెస్ట్ కలెక్షన్ ఉందన్నమాట. ప్రతి సో ఇక్కడ నెయిల్ పాలిష్ కలెక్షన్ అయితే చాలా ఉంది, సో మెనీ కలర్స్ అన్నమాట. సో ఇక్కడ ఇప్పుడు బ్రై jewellery చూసాం కదా, jewellery లో ఇంకా చాలా కలెక్షన్ ఉంది. ఈ లోపు makeup items కూడా చూద్దాము. ఇక్కడ makeup items అన్ని ఉంటాయి, A to Z.
A to Z అన్ని ఉంటాయండి.
అంటే ఆల్ బ్రాండెడ్స్ ఉంటాయా?
ఆన్ బ్రాండ్ అంటే పర్టికులర్ బ్రాండ్స్ ఉంటాయి, బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని ఉంటాయి. మీకు ఏ షేడ్ కావాలన్నా కస్టమర్ కి కూర్చోబెట్టి మనం డెమో వేసి వాళ్ళకి సెట్ అయిన షేడే మనం ఇస్తాం అనమాట.
ఓకే, అంటే వాళ్ళకి ఏది సెట్ అవుతుంది స్కిన్ స్కిన్ టెస్ట్ చేస్తారు ఇక్కడ మీరు.
స్కిన్ టోన్ ని బట్టి స్కిన్ టెస్ట్ చేసి స్కిన్ టోన్ ని బట్టి ప్రోడక్ట్ ఇస్తాం.
సో వాళ్ళకి ఓకే. సో ఇక్కడ నెయిల్ పాలిష్ కలెక్షన్ అయితే చాలా ఉంది, సో మెనీ కలర్స్ అన్నమాట. సో ఇవన్నీ కూడా వెడ్డింగ్ కి సంబంధించినవి మేడం?
వెడ్డింగ్ సంబంధించిందండి ఇది.
ఓకే,
పెళ్లికి మంగళ స్నానం అవి చేస్తారు కదా, హెల్దీ సెట్స్ అంటారు.
సెట్స్ అన్నమాట.
ఆ మొత్తం వడ్డానం అన్ని కలిపి సెట్ వస్తుంది.
ఓకే, అదే పెళ్లి కూతుర్ని చేస్తారు కదా అవి.
ఇది ఇదైతే హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంది రేంజ్ థౌసండ్ వరకు.
వావ్, హండ్రెడ్ రూపీస్ నుంచే ఉంది.
ఇవన్నీ సెట్స్,
అండ్ వేనీస్ కూడా ఉన్నాయి, హెయిర్ వేనీస్ అన్ని కూడా నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
అవన్నీ హెయిర్స్.
హండ్రెడ్ రూపీస్ నుంచే మీకు ఇవి అవైలబుల్ ఉన్నాయి అనమాట. Then next ఇక్కడ హైలైట్ ఏంటంటే వన్ గ్రామ్ గోల్డ్ jewellery తో పాటు జడలు అన్నమాట. మీకు మగ్గం వర్క్ జడలు ఉంటాయి, పూల జడలు ఉంటాయి, అన్ని ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మన లెంత్ ని బట్టి కూడా తీసుకోవచ్చు. షార్ట్ లెంత్ ఉంటాయి, అంటే షార్ట్ ఇష్టపడే వాళ్ళకి. ఓ ఇలా కూడా ఉన్నాయి చూడండి. వావ్,
పెళ్లి కూతురికి చిన్నపిల్లలకు కూడా ఉంది.
చిన్నపిల్లలు కూడా ఇలా మదర్ అండ్ డాటర్ కోంబోలో కావాలన్నా కూడా చక్కగా ఇలా తీసుకోవచ్చు అనమాట.
భరతనాట్యం ఉంది. భరతనాట్యం సెట్స్,
భరతనాట్యంకి, క్లాసికల్ డాన్స్ కూడా చాలా యూజ్ అవుతుంది కదా.
క్లాసికల్ నాట్యంకి సెట్లు కూడా ఉన్నాయి అన్నమాట. భరతనాట్యం
సెట్లు ఉన్నాయి, అంటే క్లాసికల్ డాన్స్ కావాల్సిన కాస్ట్యూమ్ కి సంబంధించిందంతా ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటుంది. జడల పైన మళ్ళీ మనకి వేనీస్ అవసరం ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇలా మళ్ళీ ఇవి సింగిల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు కదా మేడం. ఇప్పుడు ముడి వేసుకున్నప్పుడు కూడా యూజ్ చేస్తున్నారు పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడాని.
సింగిల్ గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మోడల్స్ అన్ని.
వావ్. అండ్ అలాగే మనం జడ సారీ జడ అల్లుకున్నప్పుడు మనం ఇలా వరుసగా పెట్టుకునేలాగా ఇది ఒక సెట్స్ అన్నమాట. ఇలా జస్ట్ మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. స్లైడ్స్ దగ్గర నుంచి చిన్న చిన్న క్లిప్స్ దగ్గర నుంచి అన్ని ఉన్నాయి.
బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా. వెల్వెట్ కూడా ఉంది, సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి అండ్ అన్ని ఉంటాయి మనకి. చూడండి, ఇవన్నీ కూడా మీకు బ్యాంగిల్ సెట్సే. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. సో సిల్వర్ లో డైమండ్ కట్ బ్యాంగిల్స్ అట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. వావ్, చాలా బాగున్నాయి. ఇక్కడ ప్రతి కలెక్షన్ కూడా చాలా బాగుంది మేడం, చాలా అట్రాక్టివ్ గా.
వెయిటింగ్ హౌస్
మేమైతే ఇంకా ప్రతిదీ కొనాలి అనే ఫీలింగ్ వచ్చేస్తుంది మాకు. వావ్, ఆ ఇవి ఆ ఉమ్
ఇది ఉంది అంటే ఈ ఇందులోనే హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి, ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న క్వాలిటీని బట్టి, స్టోన్ సైనింగ్ బట్టి ఉంటుంది, స్టోన్ క్వాలిటీని బట్టి క్వాలిటీని బట్టి స్టోన్ సైనింగ్ అంటే కాస్ట్ని బట్టి సైనింగ్ మారిపోతుంది అనమాట.
ఉమ్ అవును, ఏదైనా దాన్ని బట్టి ఉంటది. ఆ ఓకే, చాలా షైనీగా ఉంది స్టోన్ అనేది. ఇవన్నీ okay,
ఇవన్నీ బ్లౌజ్ హ్యాంగింగ్స్ అండి. బ్లౌజ్ వెనక్కి హ్యాంగింగ్స్ వేసుకుంటాం కదా, ఇవి హ్యాంగింగ్స్ వస్తాయి. ఇవి కూడా thirty rupees ten rupees నుంచి ఉంటాయి.
wow,
అది లెహెంగాకి అనమాట, lehenga hangings, blouse hangings ఇందులో టెన్ రూపీస్ నుంచి కూడా ఉంటాయండి.
okay okay ten rupees నుంచి కూడా అవైలబుల్ ఉంటాయి. వావ్, ఈ ఫ్లోర్ లో చూసుకుంటే మీకు ఇంకా మోర్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అంటే లైక్ మగ్గం వర్క్ సంబంధించి, టైలరింగ్ కి సంబంధించి, లేసెస్ దగ్గర నుంచి టెజల్స్ వరకు అన్ని బీడ్స్ అన్ని ఉన్నాయి.
ఈ బర్త్డేస్ కి ఇలా వెకేషన్స్ ఏమైనా ఉంటాయి కదా, పుట్టినరోజుకి, మ్యారేజ్ సెలబ్రేషన్ ఫ్యాన్సీస్ కి
అవును మేడం, అంటే సెలబ్రేషన్స్ కి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయి. లైక్ wedding కానీ బర్త్డే కానీ అలా అన్నమాట.
decoration items, wedding back decoration,
Banners, name banners, balloons, wow, decoration కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. హ్యాట్స్ కూడా ఉన్నాయి. చక్కగా బేబీస్ కి సంబంధించి బర్త్డే హ్యాట్స్ ఉన్నాయి. అన్ని ఇంకా డెకరేషన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఉన్నాయి. అండ్ వీటితో పాటు హ్యాండ్ బ్యాగ్స్ చూసారా మనకి, లైక్ వ్యాలెట్స్ దగ్గర నుంచి హ్యాండ్ బ్యాగ్స్ అండ్ ఇలాగే మనకి జూట్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇలా చాలా బాగున్నాయి. క్లచెస్ ఉన్నాయి అండ్ స్టోరేజ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇలా షార్ట్ గా కావాలన్నా కూడా ఇలా ఉన్నాయి.
sari covers ఉంటాయి, sari covers,
Sari covers, organising covers, bags మనం బీరువాలో అది ఆర్గనైజ్ చేసుకునేలాగా.
sari bag వేసుకున్న సారీ కవర్స్.
ఓకే, సో నేను కలెక్షన్ ఉంది కాబట్టి తక్కువ కలెక్షన్ మాత్రమే మీతో షేర్ చేయగలుగుతున్నాను. మీరు తప్పకుండా వన్స్ విజిట్ చేయాలని అయితే నేను అనుకుంటున్నాను.
మీకు ఓన్లీ డిస్ప్లే అండి, మీకు లోపల చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి మేడం. స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంది madam hand bags?
Hand bags one fifty నుంచి ఉన్నాయండి.
వన్ ఫిఫ్టీ నుంచి. వావ్, ఓకే,
ఇవి ఇంపార్టెంట్ ఇవి ఇంపార్టెంట్ అండి కలెక్షన్.
వావ్, చాలా బాగుందో చూడండి బ్యాగ్.
బ్యాగ్ కలెక్షన్ బాగుంటుంది, జిప్పు కానీ క్వాలిటీ కానీ బాగుంటుంది. ఇది స్లిమ్ అండ్ కానీ
వావ్ వావ్,
హ్యాండిల్ అంటే ఇలా వస్తుంది.
చాలా స్టైలిష్ గా కనిపిస్తాం మనం ఇలాంటివి యూజ్ చేయడం వలన. అండ్ ఇలా కావాలంటే ఇలా, లేదంటే మనకి ఇలా లాంగ్ లో కూడా యూజ్ చేసుకునేలాగా అనమాట. చక్కగా ఇలా. వావ్, ఇది చూడడానికి చాలా స్మూత్ గా ఉంది మొత్తం అంతా కూడా.
makeup బాక్స్ అండి, టాయిలెట్ బాక్సెస్ అనమాట.
అదే టాయిలెట్ బాక్స్ అదే పెడతాం కదా,
పెళ్లికి సంబంధించి పారాని, టాయిలెట్ బాక్సెస్, పెళ్లికి పెళ్లి కూతురి makeup items అన్ని ఫిల్ చేసి ఇస్తాం అనమాట.
అన్ని ఫిల్ చేసి కూడా ఇస్తారు మీరు.
ఈ బాక్స్ తో పాటు ఇందులో రేంజ్ ఉంటుంది మేడం, హై రేంజ్ నుంచి స్లో రేంజ్ వరకు ఉంటుంది.
Okay, wow,
అవి హెవీ makeup items కూడా ఉన్నాయండి.
ఓకే, బిగ్ సైజ్ నుంచి మనకు కావాల్సిన సైజ్ కూడా ఉంది.
బిగ్ సైజ్ నుంచి ఉన్నాయి.
వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది makeup బాక్సెస్ అనేవి. అంటే టాయిలెట్ బాక్స్ పెడతాం కదా మనం లైక్ వెడ్డింగ్ అది, సో దానికి సంబంధించిన అనమాట. పెళ్లి కూతురికి కావాల్సిన ఐటమ్ అనమాట ఇదంతా. ఒకటి స్పెషల్ ఐటమ్ లా ఉంది.
ఇది హెవీ అండి.
వావ్, అంటే లైక్ బ్యూటీషియన్స్ కూడా యూజ్ అవుతాయండి ఇలాంటివి.
బ్యూటిషియన్కి అనమాట. బ్యూటిషియన్ బ్యూటీ పార్లర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి.
హోల్సేల్ ఇస్తాం పార్లర్ ఐటమ్స్ కూడా.
అవును, ఒక పార్లర్ కి కావాల్సిందంతా మీరు ఇవ్వగలుగుతారు.
ఫేషియల్ కిట్స్ అవి makeup సంబంధించింది, పార్లర్ సంబంధించింది హోల్సేల్ ఇస్తాం, రిటైల్ ఇస్తామండి, రెండు ఉంటాయి.
Okay ఓకే, హోల్సేల్ అండ్ రీటైల్ గా కూడా. వావ్, ఇది చాలా స్పెషల్ గా ఉంది బాక్స్.
ఇది మనకి లాక్ కూడా పాడవదు, లైఫ్ టైం ఉంటుంది.
లైఫ్ టైం ఉంటుంది. Wow, ఓకే,
light weight ఉంటుంది కూడా, లైఫ్ టైం ఉంటుంది. ఇది హౌస్ డెకరేషన్ ఐటమ్స్ అండి.
wow, house decoration.
House decoration items గుమ్మానికి వాటికి పెట్టేసుకున్నాక డెకరేషన్ చేసుకునే items, house decoration items అండి.
So ఇలా మనకి okay, సో ఫ్రెండ్స్, ఇక్కడ వీటన్నింటితో పాటు makeup ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. మన స్కిన్కి డ్రెస్సింగ్కి తగ్గట్టు కూడా ఇక్కడ makeup అనేది చేస్తారు. థౌజండ్ రూపీస్కి డైరెక్ట్గా వచ్చి చేయించుకోవాలని అయితే చెప్తున్నారనమాట. అండ్ ఇంకా ఏ టు జెడ్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా. అంతేకాదు షాప్స్ వాళ్ళకి ఇక్కడ ఏమైనా సరే ఐటమ్స్ బల్క్గా కావాలి అంటే హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. టూ థౌజండ్ పైగా shopping చేస్తే హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నారు. అండ్ నా ఫైనల్ లుక్ చూసారా, చిన్న టచ్అప్ అయితే నేను makeup లుక్ లుక్ చేయించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా మంచిగా మనకి makeup అనేది మనకి నచ్చినట్టు చేయించుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మీరు ఏమైనా విజిట్ చేయాలనుకున్న అడ్రస్ వచ్చేసి మన kakinada మసీద్ సెంటర్ ఉంటుంది కదా, మసీద్కి ఆపోజిట్ రోడ్ అంటే జ్యోతుల మార్కెట్కి వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్లో మీకు ఉమెన్స్ వరల్డ్ అని అయితే కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడే మనకి మగ్గం work and tailoring material wholesale and బల్క్గా ఇస్తున్నారు. అది నేను పార్ట్ టూ వీడియో మీకు షేర్ చేస్తాను, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా మిస్ అవ్వకండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.